శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్య. 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్య. మూడక్షరముల మంత్రమయ్యా, మూడక్షరముల మంత్రమయ్య ముక్తినిచ్చే రామయ్య. మూడక్షరముల మంత్రమయ్య ముక్తినిచ్చే రామయ్య. 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్యా. బాధలన్నీ ముట్టెనయ్య భయములన్నీ తట్టెనయ్య. బాధలన్నీ ముట్టెనయ్య భయములన్నీ తట్టెనయ్య. లోకమంతా గోలేనయ్యా, లోకమంతా గోలేనయ్య ప్రాణహాని తప్పదయ్య. లోకమంతా గోలేనయ్య ప్రాణహాని తప్పదయ్య. 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్య. మూడక్షరముల మంత్రమయ్య ముక్తినిచ్చే రామయ్య, ముక్తినిచ్చే రామయ్య. రామరక్షణ మార్గమయ్య రామనామం పైనామయ్య. రామరక్షణ మార్గమయ్య రామనామం పైనామయ్య. రామభక్తుల జపమామయ్యా, రామభక్తుల జపమయ్యా రామరక్షణ కలిగేనయ్య. రామభక్తుల జపమయ్యా రామరక్షణ కలిగేనయ్య. 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్య. మూడక్షరముల మంత్రమయ్య ముక్తినిచ్చే రామయ్య, ముక్తినిచ్చే రామయ్య. బాధ నుండే భక్తయ్యా 300 పాటలయ్య. బాధ నుండే భక్తయ్య 300 పాటలయ్య. అక్షర పుష్పముల మాలయ్యా, అక్షర పుష్పముల మాలయ్య గాన తపస్సు నీకయ్య. స్వరగాన తపస్సు నీకయ్య, స్వరగాన తపస్సు నీకయ్య. 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్య. మూడక్షరముల మంత్రమయ్య ముక్తినిచ్చే రామయ్య, ముక్తినిచ్చే రామయ్య. చైతన్య సమూహమయ్య చైతన్య నామమయ్య. చైతన్య సమూహమయ్య చైతన్య నామమయ్య. చైతన్య గురువయ్యా, చైతన్య గురువయ్య చైతన్య పాటలయ్య, చైతన్య గురువయ్య చైతన్య పాటలయ్య, 300 పాటలయ్య ముచ్చటైన నామమయ్య, మూడక్షరముల మంత్రమయ్య ముక్తినిచ్చే రామయ్య, ముక్తినిచ్చే రామయ్య. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, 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 తవ చరణం శరణం శ్రీరామ, తవ చరణం శరణం శ్రీరామ. 300 పాటలయ్యా ముచ్చటైన నామమయ్యా, మూడక్షరముల మంత్రమయ్యా ముక్తినిచ్చే రామయ్య, మాకు ముక్తినిచ్చే రామయ్య, మాకు ముక్తినిచ్చే రామయ్య, మాకు నీవు ముక్తినిచ్చే రామయ్య. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, పునః హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై.